ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేయాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్త పిలుపు మేరకు Adilabad జిల్లా కేంద్రంలో ఆందోళన బాట పట్టారు. పట్టణంలోని ఆర్అండ్బి అమరవీరుల స్తూపం వద్ద ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. నిరసన నినాదాలతో హోరెత్తిచ్చారు. అనంతరం ఎన్టీఆర్ చౌక్, కొమరం భీం చౌక్ మీదుగా మహార్యాలీగా తరలి వెళ్లారు. కలెక్టరేట్ ప్రధాన ద్వారం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా తెలంగాణ సమగ్ర శిక్షణ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధికార ప్రతినిధి జిల్లా అధ్యక్షులు పడాల రవీంద్ర మాధవ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తీరుపై మండిపడ్డారు. సమగ్ర శిక్ష ఉద్యోగులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆనాడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రెగ్యులరైజ్ చేసి మాట నిలబెట్టుకుంటామన్నారు. అదేవిధంగా ఉద్యోగులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలన్నారు. ప్రతి ఉద్యోగికి పది లక్షల బీమా, ఐదు లక్షల ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. మహిళా ఉద్యోగులకు వేతనంతో కూడిన నూట ఎనభై రోజుల ప్రసూతి సెలవులు ప్రకటించాలన్నారు. అరవై ఒక్క సంవత్సరాలు నిండిన ఉద్యోగులకు ఇరవై లక్షల రూపాయల రిటైర్మెంట్ బెనిఫిట్స్ వర్తింప చేయాలని, మరణించిన ఉద్యోగుల కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలని ప్రభుత్వానికి విన్నవించారు. లేని పక్షంలో తమ పోరాటాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే.
తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర సంఘం యొక్క పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో మహార్యాలీ మరియు నిరసన దీక్ష కార్యక్రమం అనేటువంటిది చేయబడతా ఉంది. వాస్తవానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సెప్టెంబర్ పదమూడవ తారీఖున హనుమకొండ వేదికన సభ సమ్మె వేదికకు వచ్చి సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తాం, ఖచ్చితంగా సెక్రటరేట్కు పిలిపించి వచ్చిన వంద రోజుల్లో ఛాయ తాగే లోపల మీ సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నేటికి తొమ్మిది నెలలు గడుస్తున్నా సమగ్ర శిక్షలో ఈనాటికి నూట అరవై తొమ్మిది మంది మరణించిన నయా పైసా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు తక్షణమే సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అదేవిధంగా ఇప్పటి వరకు మరణించినటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా కనీసం ఇరవై లక్షల ఎక్స్గ్రేషియాని చెల్లించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. ఇప్పటికే వందల మందిని అరవై ఒక్క సంవత్సరాల పేరిట రిటైర్మెంట్ ఇచ్చినటువంటి ఉద్యోగుల్ని కనీసం నయా పైసా ఒక రూపాయి ఇవ్వకుండా మెడబెట్టి ఆఫీసుల నుంచి నెట్టినటువంటి ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఇరవై లక్షల బెనిఫిట్ అనేటువంటిది ఇవ్వాలి. నేటికి కూడా మాకు ముఖ్యమంత్రి పైన సంపూర్ణమైన విశ్వాసం ఉంది, ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తా ఉన్నాం. లేదంటే భవిష్యత్తులో ఈ కార్యక్రమాలు మరింత తీవ్రతరమైతే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయి సమ్మెను కూడా తీసుకునేటువంటి అవకాశం తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం అనేటువంటి సిద్ధంగా ఉంది. కావున ముఖ్యమంత్రి గారు వెంటనే తక్షణం ఈ రోజు కేబినెట్ మీటింగ్లో స్పందించి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవాలని ఈ వేదిక ద్వారా మేము ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. తెలంగాణ.